నగరపాలక సంస్థలో విజయవంతంగా నలభై వసంతాలు ఇంజనీరింగ్ విభా- విభాగం నందు వివిధ హోదాల్లో సుదీర్ఘ సేవలు అందించి అందరి మన్ననలను పొందిన నగరపాలక సంస్థ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సర్కిల్ త్రీలో పనిచేసి పదవీ విరమణ చేస్తున్న బీసీల ముద్దుబిడ్డ మరుపిళ్ళ పాత్రుడు తన పదవీ విరమణ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు మరుపిళ్ళ తిరుమలేష్ తెలిపారు, సోమవారం ఐవీ ప్యాలెస్లో విజయవాడ నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం కాంట్రాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన పదవీ విరమణ కార్యక్రమంలో భాగంగా ఎంసీఎస్ పాత్రుడు మిత్రబృందం ఆయన్ను గజమాల మెమోంటోతో సత్కరించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన ఉద్యోగంలో అందరి మన్ననలను పొందిన వ్యక్తిగా ఎటువంటి మచ్చ లేకుండా అందరితో మమేకమై పదవీ విరమణ చేస్తున్నారని ఈ సందర్భంగా వారు కొనియాడారు, ఆయన పదవీ విరమణ అయిన తర్వాత మిగతా శేష జీవితాన్ని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో గడపాలని భగవంతుని కోరుకుంటున్నట్లుగా తెలిపారు, ఆయన్ని సత్కరించిన వారిలో పోతిన రాము, పోతిన అనిల్ కుమార్, మరుపిళ్ళ ఎల్లాజీ, పోతిన సూర్యప్రకాష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి బీసీ ముద్దుబిడ్డ మరుపిళ్ళ పాత్రుడు గారు తన జీవితంలో మున్సిపల్ టీఈగా అరవై రెండు సంవత్సరాలు సర్వీసును మచ్చలేని సర్వీసును పూర్తి చేసుకొని పదవి విరమణ చేస్తున్నటువంటి పాత్రుడు గారికి ముందుగా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పాత్రుడు గారి పదవి విరమణ సందర్భంగా కాంట్రాక్టర్ అసోసియేషన్ వాళ్ళు చేసినటువంటి సన్మాన సభలో మా మిత్రపక్షమైనటువంటి మేమందరం కలిసి ఆయన్ని గజమాలతో ఘనంగా సత్కరించడం అయింది. ఈ కార్యక్రమంలో మాతో పాటు మేడి పోతిన రాము గారు, పోతిన అనిల్ కుమార్, మరుపిళ్ళ ఎల్లాజీ మరియు పోతిన సూర్యప్రకాష్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఆయన మిగతా శాశ్వత జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రసాద్ అండి, నేను కార్పొరేషన్లో శానిటరీ సూపర్వైజర్గా చేస్తున్నాను. ఈరోజు పదవి విరమణ చేసిన పాత్రుడు గారికి ఇది ఒక పెళ్లిలాగా జరిగింది. ఇంతమందిని ఎంతోమంది ఇక్కడ చేసి వెళ్ళిన ఏఈలు, డిఈలు, ఈఈలు, ఎస్ఈలు, సిఈలు చాలామంది కలిసాం. అదేవిధంగా మా వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ, ఆ బంధుమిత్రులు కానీ, అదే చాలామంది వచ్చారు. చాలా సంతోషకరంగా ఉంది. నా ముప్పై ఏళ్ళ సర్వీసులో పాత్రుడు గారితో కలిసి మేము ఉద్యోగం చేసాం. ఆయన పాత్రుడు అంటే ఏ పాత్రలో అయినా లీనమవుతాడు. ఆ పేరే ఈయన చూసి పెట్టారేమో తల్లిదండ్రులు అనేది మాకు ఇప్పుడు చూస్తేనే తెలిసింది. ఆయన ఏఈగా కానీ, డిఈగా కానీ, ఈఈగా కానీ ఎన్నో చోట్ల ఎన్నో ప్లేస్ ప్రదేశాల్లో చేసి వచ్చి అనేక రకాల యూఎల్బీల్లో విజయవంతంగా చేసి వచ్చి ఎక్కడా కూడా మచ్చ లేకుండా చేసి వచ్చిన పాత్రుడు గారికి ఈ రోజున చాలా సంతోషంగా పదవి విరమణ చేస్తున్నాడు. కాబట్టి అమ్మవారి దయతో, అమ్మవారి కటాకృపాక్షలు ఉన్న అమ్మవారి దయ ఉండాలని, ఆశీర్వాదం కలగాలని అందరినీ వచ్చి ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాత్రుడు గారి పాత్రుడు గారి విశేష జీవితం చాలా బాగుండాలని కోరుకుంటూ, అమ్మవారి దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటూ.
Like, subscribe and press the bell icon for new updates.